వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ప్రతి దేవతకి ఒక రూపాన్ని కల్పించి మనం ఆరాధన చేస్తూ ఉంటాం. నిర్గుణ నిరాకార పరబ్రహ్మమనే చెప్తారు అసలైతే. కానీ మనం విష్ణుమూర్తికి ఒక ఆకారాన్ని ఇస్తాం, మహాలక్ష్మికి ఆకారాన్ని ఇస్తాం, అమ్మవారిని అనేక రూపాలుగా కొలుస్తాం. కానీ పరమశివుడికి మాత్రం ఏ రూపాన్ని ఇవ్వకుండా కేవలం ఒక శిలారూపంలో, ఒక లింగ రూపంలోనే మాత్రం ఆరాధిస్తాం. ఎందుకని? ఎందుకనంటే ఒక స్త్రీ రూపాన్ని గనక మనం ఇచ్చినట్లయితే పురుషులను విస్మరించినట్టు, అలాగే పశుపక్ష్యాదుల రూపాన్ని ఇచ్చినట్లయితే మనుషులను విస్మరించినట్టు. ఆయన పశు పక్ష్యాదులకి, స్త్రీలకి, పురుషులకి ఎవరికీ కూడా ఒక భేదం అనేది లేకుండా అందరికీ చెందినవాడు, అందరిలో ఉన్నవాడు కనుక ఏ రూపాన్ని ఇవ్వకుండా అరూపంగా ఉంచిన పరమాత్మయే పరమశివుడు. కాబట్టి మనం ఎటువంటి రూపాన్ని ఇవ్వకుండా కొలిచేటటువంటి దైవమే పరమశివుడు. మరి ఈ భారతదేశంలో అనేక రూపాలుగా మనం అందరినీ కొలుస్తాం, కానీ ఏ రూపాన్ని ఇవ్వకుండా కొలిచేటటువంటి దైవమే పరమశివుడు. ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, విష్ణుమూర్తి ఆరాధనలో ప్రతి గృహస్థాశ్రమంలో ఉన్న ప్రతి వ్యక్తులు కూడా, ఎందుకంటే వాళ్ళు సమాజంతో అనేక రూపాలుగా అనుబంధాన్ని ఏర్పరచుకుంటారు, అనేక విషయాల పట్ల ఆసక్తితో ఉంటారు. కాబట్టి అనాసక్తత ప్రపంచంతో కానీ సమాజంతో కానీ అనేక అద్భుతమైన వస్తువుల పట్ల ఉన్నటువంటి ఆకర్షణని కానీ వాటి వేటిని కోల్పోకుండా వాటిలోనే దైవాన్ని చూస్తూ అనేక రుచికరమైన నైవేద్యాలతో అందమైన వస్త్రాలతో అలంకరించి విష్ణుమూర్తికి ఆరాధన చేస్తే, మరి పరమశివుడికి మాత్రం కేవలం ఒక త్రిదళంతో నీటితో అభిషేకం చేసి పరమాత్మకి సంతృప్తిగా నమస్కరిస్తారు భారతీయులు. ఏమిటి ఈ వ్యత్యాసం అంటే, పరమశివుడికి ఎటువంటి భేదము లేదు. రాజైనా బేదైనా ఎవరైనా కూడా తన దగ్గర ఉన్న కేవలం జలంతోనే లేకపోతే ఒక ఆకుతోనో పూజ చేసినా కూడా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే అలా ఎందుకు ఆశీర్వదిస్తాడంటే ఆయన పరమాత్మ జగత్పిత కాబట్టి. పరమశివుడు రాక్షసులకు కూడా వరాలిస్తాడు. దేవతలని రాక్షసులని భేదభావమే చూపించడు.
వీళ్ళు రాక్షసులు కదా, వీళ్ళకి వరాలు ఇస్తే వీళ్ళు ఏమేమి ఉపద్రవాలు తీసుకొస్తారో అని ఆలోచించడు. ఎందుకంటే ఆయన జగత్పిత కాబట్టి ఎవరిపైనైనా అమితమైన కారుణ్యాన్ని, వాత్సల్యాన్ని, ప్రేమని మాత్రమే చూపించగల గొప్ప స్థితియే పరమేశ్వర స్థితి. కాబట్టి అక్కడ ఎక్కడా కూడా వీడు రాక్షసుడు, ఇతను దేవత, వీరు యక్షులు, వీరు కిన్నెరులు, వీరు కింపురుషులు, వీరు మానవులు, ఏ తేడా ఉండదు. అంతా సృష్టి అంతా తనదే, ఆ సృష్టిలోని సంతానమంతా తనదే. పశు పక్ష్యాదులు, స్త్రీ పురుషులు, ధనుజులు, దేవతలు, ఏ తేడాలు చూడకుండా వాత్సల్యాన్ని కారుణ్యాన్ని కురిపించగల శక్తి ఏదైనా ఉందంటే అది పరమశివుడు. కాబట్టి ఆయన ఏ రూపానికి పరిమితంగా ఉండకుండా అరూపంగా మనకి దర్శనమిస్తాడనమాట. కాబట్టి ఆ శివుడి యొక్క రూపాన్ని మనం కేవలం ఒక లింగంగా, ఒక శిలగా అక్కడ ప్రార్థిస్తూ ఉంటాం. అట్లాగే ప్రకృతి పురుషుల యొక్క కలయికలాగా శివలింగాన్ని కింద ఉన్న భాగాన్ని యోనిలాగా, పైన ఉన్న భాగాన్ని ఒక లింగములాగా, ఒక పురుష లింగములాగా భావించి ప్రకృతి పురుషుల యొక్క సమ్మేళనంగా ప్రపంచానికి అన్నిటికీ మూలాధారమైన సృష్టికి సంకేతంగా కూడా శివలింగాన్ని మనం పూజిస్తామన్నమాట. ఇంత గొప్ప తత్వం శివార్చనలో దాగి ఉన్నది. అంటే మళ్ళీ కొందరు ఏమంటారంటే బ్రహ్మ ఏమో సృష్టికర్త, విష్ణుమూర్తి స్థితికర్త, శివుడేమో లయకర్త. కాబట్టి శివుడిని ఆరాధించడం, శివుడిని ప్రార్థించడం అంటే కేవలం లయాన్ని అంటే మృత్యువుని మాత్రమే కోరుకోవడం, లేకపోతే అంతా వైరాగ్యాన్ని మాత్రమే కోరుకునే వారే శివుణ్ణి ఆరాధన చేస్తారంటే దానికి మించిన పొరపాటు ఇంకొకటి లేనే లేదు. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మని సృష్టించినది, స్థితికర్త అయినటువంటి విష్ణుమూర్తిని సృష్టించినది పరమశివుడే కదా. విష్ణుమూర్తి యొక్క నాభి నుండి సృష్టికర్త ఆవిర్భవిస్తే ఆ విష్ణుమూర్తి ఎప్పుడూ ఆదిశేషువుపై శయనించి ఉండి ఎవరి ధ్యానం ఎప్పుడూ చేస్తూ ఉంటాడంటే ఆ పరమశివుని ధ్యానమే అన్న విషయాన్ని మనం ఇంతకు ముందు కూడా చర్చించుకున్నాం కదా. దక్ష ప్రజాపతి శివలింగం లేనటువంటి విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయదలిచినప్పుడే కదా ఆ దక్ష యజ్ఞంలో ఆ దాక్షాయిని దేహాగ్ని సృష్టించుకొని ఆ దేహాగ్ని సృష్టించుకున్నప్పుడు ఆ పరమశివుడు అన్ని ఆ భైరవ స్వరూపంలో అన్ని ధ్వంసం చేసిన కథాంశాన్ని మనం ఇంతకు ముందు కూడా చర్చించుకున్నాం కదా. అంటే అర్థం ఏమవుతున్నది ఇక్కడ? దక్ష ప్రజాపతి పరమశివుడు లేకుండా ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. ఏమని ఆలోచించాడంటే విష్ణు భక్తి, విష్ణుమూర్తి, లేకపోతే ఈ దేవతలు వీడందరి ఆరాధనే మనకి ముఖ్యం, కానీ పరమశివుడి ఆరాధన నాకెందుకు, ఆయన ఒక బైరాగి, ఆయన మూలాన సృష్టికి వచ్చేటటువంటిది ఏమీ లేదు కాబట్టి ఆయన యొక్క ఆరాధన ఆయన చేయదలచలేదు. పరమశివుడంటే సృష్టికి అంతటికీ కారణభూతమైనటువంటి వాడు, ప్రపంచానికే తండ్రి కాబట్టి ఆయన వాత్సల్యం, ఆయన కారుణ్యంలో ఎక్కడా భేదభావం ఉండదు. అందరి పట్ల ఒకే దృష్టితో కలిగి ఉంటాడు. సమదృష్టి కల దైవం కాబట్టి మహాదేవుడిగా కొలవబడుతుంటాడు. అలాగే మన దక్షిణ భారతంలో పంచభూతాత్మకంగా పంచభూతాలకు ప్రతీకలుగా ఉన్నటువంటి శివలింగాలను గురించి కూడా చెప్పుకుంటూ ఉంటారు. మనం ఆయుర్వేదంలో నమ్ముతాం ఏమనంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పంచభూతాలే మనిషి శరీరంలో కూడా ఉంటాయి కదా. ఈ పంచభూతాల యొక్క సమతుల్యంలో ఏమాత్రం తేడా వచ్చినా కూడా మనకి త్రిదోషాలుగా చెప్పబడతాయే, కఫ, పిత్త, వాత దోషాలని చెప్తారు. ఈ త్రిదోషాలు పంచభూతాలలో ఏదైనా సమతుల్యం లోపించినప్పుడు మనిషికి అనారోగ్యాన్ని తీసుకొస్తాయి. అలాగే మనిషిలో ఉన్నటువంటి పంచభూతాలే ప్రపంచంలో ఉన్నటువంటి పంచభూతాలు. ఈ ప్రపంచంలో ఉన్న పంచభూతాలని సమతుల్యంగా ఉంచడం కోసం దక్షిణ భారతదేశంలో ఐదు చోట్ల ఒక్కొక్క భూతానికి, అంటే ఐదు ఎలిమెంట్స్, ఫైవ్ ఎలిమెంట్స్ అని చెప్పేటటువంటి భూమికి, అగ్నికి, నీరుకి, ఆకాశానికి అన్నిటికీ ప్రతీకలుగా ఐదు చోట్ల మనకి వాయువుకి ప్రతీకలుగా ఐదు చోట్ల లింగాలని స్థాపించారు. ఏకాంబరేశ్వరుడేమో పృథ్వీలింగం అయితే, అరుణాచలేశ్వరుడేమో అగ్నిలింగం, కాళహస్తిలో వాయులింగం, చిదంబరంలో ఆకాశలింగం, అలాగా జంబుకేశ్వరుడు జలలింగం. ఇలా పంచభూతాలకు ప్రతీకలుగా ఈ పంచభూతాలని స్టెబిలైజ్ చేసి పంచభూతాత్మకమైన మానవుడి యొక్క శరీరమే పంచభూతాత్మకమైన పరమాత్మ యొక్క స్వరూపంగా భావించి పంచభూతాలని పంచలింగాలుగా ఈ దక్షిణ భారతదేశంలో వాటిని ఒక రకమైన సరళ రేఖలో వాటన్నిటి యొక్క దేవాలయాలను కట్టారు. ఎందుకంటే భారతదేశం సుభిక్షంగా ఉండాలి కాబట్టి.
అంటే ఈ ఆలయాల నిర్మాణం కూడా ఎంత గొప్ప తత్వరహస్యం, ఎంత గొప్ప శాస్త్రీయత దానిపైన ఆధారపడి ఉన్నదో మనం గమనించాలి. కాబట్టి పరమశివుడి యొక్క ఆరాధన కేవలం ఏదో ఇక్కడ కట్టారండి, ఏదో ఆలయం ఇలా కట్టారు, ఇలా చేశారు అని కాదు. ప్రతి దాని వెనక ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. వాయులింగం వెనక ఒకటి, అలాగే అగ్నిలింగం అనేది అరుణాచలేశ్వరుడు అక్కడే కదా కాంతిపుంజంగా దర్శనమిస్తాడు. బ్రహ్మ విష్ణు ఎవరు గొప్ప అని వాదులాడుకుంటూ ఉంటే ఒక కాంతిపుంజం, ఆది అనంతమైన కాంతిపుంజం, ఎక్కడ మొదలు ఎక్కడ చివర, మొదలు తెలియదు చివర తెలియదు. కాబట్టే అక్కడ అగ్నిలింగంగా దర్శనమిచ్చిన క్షేత్రం కాబట్టి అక్కడ అరుణాచలేశ్వరంలో అగ్నిలింగంగా దర్శనమిచ్చాడు పరమశివ. దేశంలో అనేక రాష్ట్రాలలో మనకి శివాలయాలు ఉంటాయి కదా, అదేమిటో అక్కడున్నటువంటి ఆ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా అక్కడ ఒక శివలింగం ప్రకృతి సిద్ధంగా ఏర్పడుతూ ఉంటుంది. అతి చల్లని ప్రదేశం, భారతదేశంలో అన్నిటికైనా ఉన్నతమైన పైన ఉన్నటువంటి ప్రదేశంలో అమర్నాథ్లో ఒక మంచులింగంగా దర్శనమిస్తాడు. అదే భారతదేశంలో అన్నిటికంటే దిగువన ఉన్న ప్రాంతమైనటువంటి రామేశ్వరంలో అక్కడ ఇసుక కదా ఉంటుంది సముద్రానికి దగ్గరగా, అక్కడ సైకతలింగంగా దర్శనమిస్తాడు. అంటే ఇసుకతో చేసినటువంటి లింగం. దీనికి ఒక కథతో కూడా అనుబంధం ఉంది. రాముడు రావణాసురుడు సంహారం చేసినప్పుడు ఆయనకి బ్రహ్మహత్యా పాతకం చుట్టకుండా ఉండడం కోసం ఒక శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించాలని అనుకుంటాడు. హనుమంతుణ్ణి కాశీ నుంచి ఒక లింగాన్ని తీసుకురమ్మని చెప్పినప్పుడు ఆలస్యమైనందుచేత ఆయన అక్కడ ఉన్న ఇసుకతోనే ఒక లింగాన్ని చేసినట్టుగా ప్రతీతి. అదే ఇప్పటికీ సైకతలింగంగా ఉన్నది. అదేవిధంగా కాశీ నుంచి హనుమంతుడు తీసుకొచ్చిన లింగాన్ని కూడా తరువాత రాముడు ప్రతిష్ఠ చేసినట్టుగా చెప్తాడు. అంటే అర్థం ఏమిటంటే ఈ దేశంలో ఎటువంటి ప్రకృతి ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా అరూపంగా దర్శనమిచ్చేది దైవమే అంటే ఎంత అద్భుతమో కదా. ఎవరో అన్నట్టుగా ఏ దేశానికైనా వెళ్ళినప్పుడు నేను ఒక ట్రావెలర్గా వెళ్తాను, కానీ భారతదేశానికి వచ్చినప్పుడు మాత్రం ఒక పిలిగ్రిమ్గా వస్తాను అని ఎందుకన్నాడో మార్క్ ట్వెయిన్ అర్థమవుతుంది కదా. ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో ఒక శివాలయం ఒక ప్రత్యేకతతో కనపడుతూ ఉంటుంది, ఒక ప్రకృతి ధర్మాన్ని అనుసరించినట్టుగా ఉంటుంది. ఆ ప్రకృతి పరమేశ్వరుడు జ్యోతిర్లింగ క్షేత్రాలుగా, అష్టాదశ శక్తిపీఠాలుగా భారతదేశం అంతా విస్తరించి ఉన్నారంటే అర్థమేమిటి? కాళహస్తిలో ఒకచోట ఏకాంబరేశ్వరుడిగా, ఒకచోట కాళహస్తీశ్వరుడుగా, ఒకచోట జంబుకేశ్వరుడుగా మనకి దర్శనమిస్తాడు దక్షిణ భారతంలో. అలాగే పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలన్నీ కూడా భారతదేశం అంతటా విస్తరించి ఉన్నాయి. ప్రతి చోట ఒక కథాంశంతో పాటు ఒక గొప్ప తత్వరహస్యం, ఒక గొప్ప శాస్త్రీయత ఈ దేశంలో దాగి ఉన్నాయి. అలాగే కాశీ విశ్వనాథుడి యొక్క క్షేత్రం ఏదైతే ఉన్నదో దానిని జియోగ్రాఫికల్గా చూసినప్పుడు అది ఈ ప్రపంచానికన్నిటికీ కూడా ఒక ఒకరాంటి జియోగ్రాఫికల్ పాయింట్లో ఉన్నట్టుగా భావిస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళగానే ప్ర ఎవరికైనా, ఏ దేశం వాళ్ళకైనా కూడా ఒక తెలియని ప్రశాంతత అక్కడ మీరు ప్రతి ఒక్కరూ అనుభవిస్తారు. అది కేవలం భారతీయత గురించి తెలిసిన వాళ్ళు, భారతీయ తత్వశాస్త్రాల గురించి తెలిసిన వారు మాత్రమే కాదు, ఎటువంటి సంబంధం భారతదేశంతో లేనప్పటికీ కూడా ఆ కాశీ క్షేత్రంలో, ఆ ప్రయాగలో అడుగుపెట్టిన వెంటనే ఏ దేశం వాళ్ళైనా కూడా తమకు తెలియని అనుభూతిని అక్కడ పొందుతున్నారంటే అక్కడ ఏమి దాగి ఉన్నదో మనమంతా గ్రహించాలి. అతి పురాతనమైన ఒక ఊరిలో ఎందుకు అంత ప్రత్యేకత ఉన్నది? ఆ విశ్వేశ్వరుడు ప్రజలకి ఏమి ఇస్తున్నాడు, ఏమి నేర్పుతున్నాడు, వారిలో ఎటువంటి పరివర్తన తీసుకువస్తున్నాడన్న విషయాన్ని భారతీయులైనందుకు మనం తప్పకుండా గ్రహించాలి. అక్కడికి వెళ్ళినప్పుడు భారతీయుల కంటే వేరే దేశాల వాళ్లే ఎంతో ఆసక్తితో అక్కడ ప్రతిదాన్ని పరికించి చూస్తున్నారు. ఏదో తెలియని అనుభూతి అక్కడ ఎందుకు వస్తున్నది అన్న విషయం పట్ల విపరీతమైన పరిశోధన చేస్తున్నారు. అక్కడ ఎప్పుడెప్పటి నుంచో పురాతనంగా ఉన్నటువంటి సంస్కృత గ్రంథాలను మరింత పరిశోధించి అందులో దాగి ఉన్న రహస్యాలను తెలుసుకోవడానికి వారు ఎంతో తపన చెందుతున్నారు. మనం మాత్రం ఏదో కాశీక్షేత్రం ఎప్పుడో కట్టారు, ఏదో పురాణాల్లో చెప్పారని మనం భావిస్తున్నాము. కానీ విదేశీయులు సైతం అంటే ఇక్కడ ఏదో ఉన్నది. ఇప్పుడు ఎవరైనా ఉన్నారనుకోండి, భారతీయులంటే వాళ్ళు కండిషన్ అయ్యారు, వాళ్ళకి ఎవరో ఈ కథలు చెప్పారు కాబట్టి వీళ్ళు బహుశా ఇలా భావిస్తున్నారని మనం అనుకోవచ్చేమో. కానీ ఇతర దేశస్తులు సైతం ఏమిటి ఈ ప్రదేశంలో ఉన్న ప్రత్యేకత అన్నట్టుగా అనిపించేటువంటి క్షేత్రాలు భారతదేశంలో అనేకం ఉన్నాయి. అందులో కాశీక్షేత్రం ఒకటి. అట్లాగే పరమశివుడికి ఎటువంటి గొప్ప నైవేద్యాలు పెట్టకపోయినా కేవలం చితాభస్మంతో సైతం అభిషేకం చేసినా కూడా స్వీకరిస్తాడు. ఏమిటంటే చితాభస్మం? చితాభస్మం అంటే అయ్యో ఇది ఇదేమిటి, ఇది పెద్దగా గొప్పగా మనం భావించము కదా, దీనిని పరమశివుడికి అభిషేకం చేయడం ఏమిటంటే అంటే పరమశివుడు ఏ వస్తువుని తక్కువ అని ఎక్కువ అని భావించడు కాబట్టి, అన్నిటి పట్ల సమభావం కల దైవం కాబట్టి చితాభస్మంలో కూడా మనకొక తత్వాన్ని నేర్పుతున్నాడు. కాబట్టి మానవుడిగా ఉన్నంతకాలము నీతివంతంగా జీవించు, ఐశ్వర్యము అంటే విభూతి, విభూతి అంటే ఐశ్వర్యము. ఎంత గొప్ప ఐశ్వర్యముకైనా నస్వరమయ్యే స్థితి ఒకటి ఉన్నది. కాబట్టి ఆ ఐశ్వర్యం అనే కాంక్షతో తప్పులు చేయొద్దు, పడ పెడదోవలు పట్టద్దు అన్న విషయాన్ని మనకి బోధిస్తున్నాడన్నమాట. అలాగే చాలామంది అనుకుంటారు, శివుడంటే ఏమీ ఇవ్వడండి, ఏ ఐశ్వర్యాన్ని ఇవ్వడు, ఎవరికి జీవించాలంటే మనకు కావలసినటువంటి ఐశ్వర్యాన్ని ఏమిస్తాడండి, శివుడంటే కేవలం లయకర్త కాబట్టి కేవలం వైరాగ్యంతో మనకి లా మనకి అంతిమ దశలో మాత్రమే గుర్తు చేసుకోవాల్సిందంటే అది చాలా చాలా పొరపాటు. పరమశివుడే కుబేరుడికి మహాలక్ష్మికి ఐశ్వర్యానికి ఆధిపత్యాన్ని ఇచ్చినటువంటి వాడు, మహావిష్ణువుకి జన్మనిచ్చినటువంటి వాడు. ఉత్తర దిశకి ఆధిపత్యాన్ని ఇచ్చింది కుబేరుడికి ఎవరంటే పరమశివుడే. మహాలక్ష్మికి కుబేరుడికి ఐశ్వర్యానికి అధిపతిని చేసినది ఎవరంటే పరమశివుడే. అలాంటప్పుడు ఆయన సింపుల్గా ఉన్నాడు కాబట్టి ఆయన అందరికీ ఏమీ ఇవ్వడండి. పరమశివుడి ధ్యానం చేస్తే కేవలం మోక్షమే కానీ మేము ఇవన్నీ అనుభవించాలండి ప్రాపంచికమైన విషయాలన్నీ, వాటి పట్ల ఆయన ఎటువంటి ఇది ఇవ్వడు అని గనక ఎవరైనా భావిస్తే దానికంటే తప్పు మరొకటి లేనే లేదు. ఆయన ఒక తత్వాన్ని బోధిస్తున్నాడు. అంటే ఎటువంటి తండ్రి అంటే, నీకు ఇది కావాలా, సరే తీసుకో, కానీ దీని అంత్యస్థితి ఏంటో తెలుసుకో సుమా, ఇది శాశ్వతం కాదు, ఇది అశాశ్వతమైనది. శాశ్వతంగా నిలిచి ఉండేది నీ ప్రవర్తన, నీ నడవడిక, అది మాత్రమే మిగులుతుంది నాయన, నువ్వు ఎంత గొప్పగా జీవించినప్పటికీ. రావణాసురుడు పరమశివ భక్తుడు, శివతాండవ స్తోత్రాన్ని మనకు అందించినటువంటి వాడు ఎంత గొప్పగా రచించాడండి. జటాటవి గలజ్జల ప్రవాహ పావితస్థలే గలే వలంబ్యలంబితం భుజంగ తుంగమాలికం ఢమఢ ఢమఢ నినాద వడ్ఢమర్వయం చకారచండ తాండవం తనోతున శివ శివం. ఇప్పటికీ ఆ ఆ క్షేత్రంలో ఇది వినపడుతూ ఉంటుందండి, రావణాసురుడు రచించినటువంటి శివతాండవ స్తోత్రం. పరమశివ భక్తుడు. ఎలాంటి శివభక్తుడు? మా సామాన్యమైన వాడు కాదు. తనకి దశకంఠుడు శివుడి యొక్క ఆరాధన, శివుడు కనపడట్లేదని తనకున్నటువంటి పది శిరస్సులో ఒక్కొక్క శిరస్సు శిరస్సు కూడా ఒక్కొక్క అవగుణానికి సంకేతంగా భావించి ఒక్కొక్క శిరస్సుని ఖండించి హోమగుండంలో పడేశాడండి. అంతటి గొప్ప శివభక్తుడు. ఒక్కొక్క దానిని ఇది నాకు ఈ ఈ దీని మూలాన్ని నువ్వు నాకు కనపడట్లేదు అంటాడు, ఒక శిరస్సుని వేస్తాడు. నాకున్నటువంటి అహంకారం మూలాన్ని నువ్వు కనపడట్లేదు అంటాడు, ఒక శిరస్సుని వేస్తాడు. నేను అజ్ఞానంతో కప్పబడిపోయి ఉన్నానంటాడు, ఒక శిరస్సుని వేస్తాడు. అలా తనకున్న పది తలకాయలలో తొమ్మిది తలకాయలను హోమగుండంలో వేస్తే అయినా శివుడు కరుణిస్తాడేమో అని తీవ్రమైన తపస్సు చేసినటువంటి పరమశివ భక్తుడు రావణ బ్రహ్మ. అలాగే మన ప్రహ్లాదుడి తండ్రి కూడా గొప్ప శివభక్తుడే కదా. తర్వాత అదే వంశంలో పుట్టినటువంటి బలిచక్రవర్తి, అలా ఎందరో ధనుజులు శివభక్తులే. కాకపోతే శివభక్తిలో ఉన్నప్పటికీ కూడా వాడికి వరాలను ఎందుకు ఇచ్చాడంటే, వరాలను ఇచ్చినప్పుడైనా వీరిలో పరివర్తన వస్తుందేమో. సరే తీవ్రమైన తపస్సు చేశాడు. ఎట్లాంటి తండ్రి అంటే, ఏ బాగా చదివావురా, సరే బాగా చదివావు కదా, నిన్ను నేను ఎంకరేజ్ చేయటానికి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తానని తండ్రి ఇస్తాడు చూసారా బిడ్డకి. ఇచ్చినప్పుడు చెప్తాడు, ఓ కొడుకు ఏదో ఒక కారు అడుగుతాడు, ఒక బైక్ అడుగుతాడు, సరే నువ్వు అడిగావు ఇచ్చాను, కానీ జాగ్రత్తగా నడుపు, జాగ్రత్తగా వ్యవహరించు, లేకపోతే ప్రమాదాలు పొంచి ఉంటాయి అని తండ్రి చెప్తాడే. ఆ విధంగా రాక్షసులకు సైతం ఎక్కడా తేడా లేదు, దేవతలని లేదు రాక్షసులని లేదు, వరాలను ఇస్తాడు. కానీ ఆ వరాలు పొంది వీళ్ళు అహంకారానికి లోనై తరువాత చెడ్డ కార్యక్రమాలన్నీ చేయటం మొదలుపెట్టినాక కమాండర్ ఇన్ చీఫ్గా విష్ణుమూర్తిని అక్కడ వారిని సంహరించడానికి క్షేత్రానికి పంపిస్తాడనమాట. యుద్ధ క్షేత్రానికి అమ్మవారినైనా పంపిస్తాడు, విష్ణుమూర్తినైనా పంపిస్తాడు ఈ రాక్షసులు పనిపట్టడానికి. కానీ వరాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఎటువంటి పార్షియాలిటీ లేదండి. ఎందుకంటే ఆయనకి రాక్షసులైనా దేవతలైనా పశువులైనా పక్ష్యాదులైనా అందరూ తన తనవారే, అందరిలో తనే ఉంటాడు, అందరినీ సమదృష్టితో చూస్తాడు. కాబట్టి పరమశివుడు ఎటువంటి డిస్క్రిమినేషన్ లేనటువంటి పరమాత్మ కాబట్టి మహాదేవుడు. అందుకనే అది గొప్ప స్థితి. కాబట్టి శివుడి గురించి చెప్పాలంటే అనేకం చెప్పుకోవచ్చండి. ఎన్నో రూపాలుగా మనకి భారతదేశం అంతటా అనేక అనేక దేవాలయాల్లో దర్శనమిస్తూ ఉంటాడు. ఒక తత్వాన్నే చెప్తూ ఉంటాడు. అన్నీ సాధించండి, కానీ వేటి పట్ల విపరీతమైన అటాచ్మెంట్ పెట్టుకోకండి, ఏది శాశ్వతమైనది కాదు అని నేను చూపిస్తూనే ఉంటాను. కాబట్టి అన్నిటినీ తమ ధర్మాచరణ, రాజ్యముందా రాజ్యాధికారం ఉన్నదా అనుభవించు, ఒక రాజుగా నీ పరిపాలన చేయి, అలాగే చేయి, అంతవరకే. కానీ దాని పట్ల విపరీతమైన వ్యామోహాన్ని ఎప్పటికీ పెట్టుకోవద్దని మనకి తత్వాన్ని బోధించే దైవమే మన తండ్రియే పరమశివుడు. కాబట్టి శివారాధనలో ఎంతో గొప్ప తత్వరహస్యాలు, ఎంతో గొప్ప శాస్త్రీయత గురించి మనం ఇవాళ తెలుసుకున్నాం కదా. మరిన్ని కొత్త అంశాలతో మీ ముందుకు వస్తాం.